కోరుమిల్లి గ్రామస్తులకు, MANDAPETA నియోజకవర్గ ప్రజలకు మా ప్రియతమ ఎమ్మెల్యే, నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత వేగుళ్ల జోగేశ్వరరావు గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తకు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు మేకల శ్రీనివాసరావు, కోరుమిల్లి గ్రామ మాజీ సర్పంచ్, MANDAPETA నియోజకవర్గం. M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం కార్యాలయంలో మూడు రోజులుగా సర్పంచ్లు, పంచాయతీ కార్యదర్శులు నిర్వహించిన శిక్షణా తరగతులు నేటితో ముగిశాయి. మూడు రోజులు చెత్త నుంచి సంపద సృష్టి, గ్రామ అభివృద్ధి ప్రణాళికలు, వీధి దీపాలు, ఎలక్ట్రిసిటీ నిర్వహణ, శానిటేషన్ వంటి పలు అంశాలపై శిక్షణ కల్పించారు. సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు బృందానికి కపిలేశ్వరపురం గ్రామంలో ఉన్న చెత్త నుంచి సంపద సృష్టి కేంద్రాన్ని సందర్శించి అక్కడ జరుగుతున్న వేస్ట్ మేనేజ్మెంట్ కార్యక్రమాన్ని పరిశీలించారు. తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఏ విధంగా కంపోస్టు ఎరువు తయారు చేయొచ్చో కార్యదర్శులు రామకృష్ణ, చక్రవర్తులు వివరించారు. ఈ శిక్షణ కార్యక్రమాల్లో ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు, ఎంపీడీఓ కొండలరావు, MANDAPETA నియోజకవర్గం సర్పంచుల సమైక్య అధ్యక్షులు వీధి వెంకటరెడ్డి, మండల పరిధిలోని సర్పంచులు, కార్యదర్శులు పాల్గొన్నారు. శిక్షణ తరగతులు ముగిసిన అనంతరం గ్రూప్ ఫోటో తీసుకున్నారు.
కపిలేశ్వరపురంలో ఉన్నటువంటి చెత్త నుండి సంపద కేంద్ర కేంద్రానికి ఈరోజు సందర్శించడం జరిగిందండి. ఈ చెత్త నుండి సంపద కేంద్రం వద్ద మనం ఏ కార్యక్రమాలు అయితే చేపడతామనేది ఒకసారి మనం తెలుసుకుందామండి. ముందుగా మన గ్రామంలోని హరిత హరిత రాయబారుల్ని నియమించుకున్న తర్వాత వారి ద్వారా తడి చెత్త, పొడి చెత్త సేకరించడం జరుగుతుందండి. ఆ సేకరించిన చెత్తనంతా కూడా ఈ యొక్క చెత్త రిక్షాల ద్వారా వారి ద్వారా ఇక్కడికి అనేది ఈ షెడ్ దగ్గరికి అనేది చేర్చడం జరుగుతుంది. వాస్తవంగా అయితే ఆ తడి తడి చెత్త, పొడి చెత్త అనేది వేరు చేసిన తర్వాత ముందుగా నాడెపిట్లలో ఆ యొక్క తడి చెత్తను అనేది ఆ వేసిన తర్వాత అది పొరలు పొరలుగా ఒక పొర తడి చెత్త అయితే ఒక పొర పేడతోటి మనం అలకడం జరుగుతుందండి. ఇలాగా ఎన్ని పొరలు అయితే వస్తుందో అన్ని పొరలు ఆ నాడెపిట్లో వేసిన తర్వాత పైన చివరిగా ఒక వారం రోజులు పట్టిన పది రోజులు పట్టిన తర్వాత ఈ యొక్క పిట్ అనేది నాడే పిట్ అనేది క్లోజ్ చేయడం జరుగుతుందండి. క్లోజ్ చేసిన తర్వాత పేడ పేడపోతతో క్లోజ్ చేయడం జరుగుతుంది. ఆ క్లోజ్ చేసిన తర్వాత ఆ నాడే పిట్లో ఉన్నటువంటి ఆ వేస్ట్ అంతా కూడా నలభై ఐదు నుంచి అరవై రోజుల వ్యవధిలో కంపోస్ట్గా కంపోస్ట్గా తయారవుతుందండి. ఆ కంపోస్ట్గా తయారైన దాన్ని ఆ నలభై ఐదు నుంచి అరవై రోజులు తీసిన తర్వాత దాన్ని తీసుకొచ్చి మనకు ఈ కంపోస్ట్ పిట్లో ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఇక్కడ నాడే పిట్లు, కంపోస్ట్ కంపోస్ట్ పిట్లు రెండు రకాలుగా ఉంటుందండి. ఆ నాడే పిట్లోంచి తీసుకొచ్చి ఈ కంపోస్ట్ పిట్లలోని మనం ఆ యొక్క కంపోస్ట్ను వేయటం జరుగుతుందండి.
కొబ్బరి డొక్కలు, కొబ్బరి డొక్కలు కింద బేస్మెంట్.
దీ దీనికంటే ముందుగా ఇక్కడ ఈ కంపోస్ట్ పిట్లకు సంబంధించి బెడ్ ప్రిపరేషన్ అనేది మనం ముందు చేయాలండి. ఈ బెడ్ ప్రిపరేషన్ ఎలా చేస్తామంటే ముందుగా కింద కొబ్బరి డొక్కలతో ఒక వరుస కొబ్బరి డొక్కలు, తర్వాత ఆ ఆకులతో కొబ్బరి ఆకులతో కానీ లేదంటే చెత్తతో కానీ ఒక లేయర్ కింద అడుగున, ఎందుకంటే ఆ పాములు కిందకు పోకుండా ఆ బెడ్ అనేది ప్రిపరేషన్ చేయడం జరుగుతుంది. ఆ బెడ్ ప్రిపరేషన్ చేసిన తర్వాత ఆ నాడి పిట్లో ఉన్నటువంటి కంపోస్ట్ అన్ని కూడా దీంట్లో మనం నింపడం జరుగుతుందండి. నింపిన తర్వాత ఈ పై నింపిన తర్వాత ప్రతి అడుగుకి ఒక అడుగు చదరపు అడుగు వ్యవధిలో ఒక కేజీ వానపాములు తెచ్చి మనం విడిచిపెట్టడం జరుగుతుందండి ఒక చదరపు అడుగులోని. లేదంటే ఒక వెయ్యి ఒక చదరపు అడుగు ఒక వెయ్యి వానపాములు తెచ్చి ఇక్కడ విడిచిపెట్టడం జరుగుతుందండి. విడిచిపెట్టిన తర్వాత అవన్నీ కూడా కంపోస్ట్, ఆ దాంట్లో తీసుకొచ్చిన కంపోస్ట్ అంతా కూడా వానపాములని మనకి కంపోస్ట్ ఎరువును అనేది చేస్తుంది. ఈ తయారు చేసి తయారు చేయడానికి దాదాపు మనకి అరవై రోజుల నుంచి తొంభై రోజుల వ్యవధి పడుతుందండి. ఈ తొంభై రోజులు అయిన తర్వాత అంటే దీనికి ఈ తొంభై రోజులకి ప్రతిరోజు కూడా మనం ఈ వానపాములకి ఆ పేడతో అనేది నీళ్ళు కలిపి, అంటే చిక్కగా ఆ నీళ్ళలో కలిపి ఆ నీళ్ళన్నీ బెడ్ మీద రోజు కూడా పిచికోవాల్సి వస్తుంది. ఈ ఇదంతా ఈ చెత్త కార్యక్రమం జరగడానికి మనకు ఒక రోజులు పడుతుందండి. అది ఒక అరవై రోజులు ప్లస్ ఇది ఒక అరవై రోజులు, దగ్గర దగ్గరగా మన కంపోస్ట్ తయారవడానికి వంద నుంచి నూట రోజుల సమయం ఉందండి. ఇది ఈ తయారు చేయడానికి తయారైన తర్వాత తయారవుతున్న దానికి కొన్ని రోజులు తడపడం అనేది మనం ఆపుతామండి. ఆపేసిన తర్వాత ఈ అనేది కూడా అవుతూ ఉంటుంది కాబట్టి ఆ డ్రై ఎరువునంతా కూడా మనం చేస్తామండి. కుప్ప కింద పోస్తాం. ఆ కుప్ప పోసిన తర్వాత ఆ వానపాములన్నీ కూడా కిందకి చేరుతూ ఉంటాయండి. పైకి వచ్చిన ఎరువు కూడా మనం జల్లించి జల్లి బోనస్ మనం నిల్వ చేసుకోవడం ఉంది. దాన్ని రైతులకు కావాలంటే ఏడు నుంచి పది రూపాయల లోపల కేజీకి అని నిర్ణయించడానికి చేసినా కూడా ఈ మార్కెటింగ్ చేసుకోవడే లేకపోవడం వల్ల దీని నుంచి ఖర్చు ఎక్కువ అవుతుంది, ఆదాయం తక్కువ వస్తుంది. అయితే గవర్నమెంట్ ఉద్దేశం ఏంటంటే చెత్త అనేది శాస్త్రీయంగా నిర్వహించబడాలనే ఉద్దేశం కాబట్టి ఖర్చుతోటి లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందండి.
కోరుమిల్లి గ్రామస్తులకు, MANDAPETA నియోజకవర్గ ప్రజలకు మా ప్రియతమ ఎమ్మెల్యే, నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత వేగుళ్ల జోగేశ్వరరావు గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తకు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు మేకల శ్రీనివాసరావు, కోరుమిల్లి గ్రామ మాజీ సర్పంచ్, MANDAPETA నియోజకవర్గం. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.